ఈ నెల 2వ తేదీ పవిత్రమైన sri panchami. శ్రీ పంచమినే vasantha panchami లేదా సరస్వతీ పంచమి అని కూడా అంటారు. ఇది పరమ పావనమైన రోజుగా స్కాందపురాణం మరియు దేవి భాగవతం చెప్తున్నాయి. ఈ రోజు మీ ఇంట్లో పిల్లల చేత లేదా మీరు పూజామందిరంలో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఎవరైతే ఈ ఆకుపై ఇలా దీపాన్ని ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:21 పాటు, అనగా ఈ 3 గంటల 7 నిమిషాల పాటు vasant panchami శుభకాలంగా జరుపుకుంటారు. అంటే vasant panchami శుభముహూర్త కాలంలో దీపాన్ని ఇలా వెలిగిస్తారు. వారికి సరస్వతీమాత అనుగ్రహం కలుగుతుంది. మీ పిల్లలకు చక్కని చదువు, జీవితంలో ఉన్నత స్థితిలో ఎదిగేలా అమ్మవారు దీవిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. బాధలు, కష్టాలు, దోషాలు మొత్తం ఈ శుభ సమయంలో ఇలా ఈ ఆకుపై దీపాన్ని వెలిగించటం వల్ల పోతాయి. సరస్వతి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోవటానికి ఇది అద్భుత దీపంగా చెప్పవచ్చు. మరి sri panchami రోజు ఎలా దీపాన్ని మీ ఇంట్లో సరస్వతీదేవి ముందు వెలిగిస్తే సకల శుభాలు, సకల విద్యలు కలిగేలా సరస్వతీమాత దీవిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రాణశక్తి సరస్వతి అని వేదం నిర్వచించింది. మనలో రహస్యమై ఉన్న ఆత్మజ్యోతి ప్రకాశమే ప్రాణం. ఆ ప్రాణం మన సర్వ ప్రాణుల్లోనూ ప్రసరిస్తుంది. ఈ ప్రసరణాశక్తినే సరస్వతి అంటారు. అంబితమే దేవితమే నదీతమే సరస్వతి అని ఋగ్వేదం చెప్తుంది. అమ్మలలో శ్రేష్ఠురాలు, దేవతలలో నదులలో శ్రేష్ఠురాలు సరస్వతి. ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది గురించి మన వేద పురాణాల్లో విస్తృతంగా వర్ణించారు. కానీ అవన్నీ పుక్కిటి పురాణాలని తీసి పారేశారు. కానీ ఇటీవల ఉపగ్రహాలు పంపిన సమాచారం ప్రకారం అంతర్వాహినిగా ఉన్న సరస్వతీ నది వివరాలు బయటపడేసరికి అనేక పరిశోధనలు చేసి మళ్లీ మన సనాతన వాగ్మయం వర్ణించిన సరస్వతీ నది నిజంగానే ఒకనాడు ఉండేదని రుజువు చేశారు. బ్రహ్మవైవర్త, దేవి భాగవతాది పురాణాల్లో ఒక మహామహానదిగా ప్రవహించిన సరస్వతీ నది కలియుగం ప్రారంభమైన కొన్ని వేల సంవత్సరాలకు అంతరిస్తుందని భవిష్యద్వచనం పలికింది. ఇప్పటి ఈ పరిశోధన వల్ల పురాణవాక్కు మళ్లీ సత్యమని నిరూపణ అయ్యింది. ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించటానికి vasant panchami శుభముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈసారి మాఘశుద్ధ పంచమి అనేది ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 9:14 ప్రారంభమై ఫిబ్రవరి 3వ తేదీ ఉదయం 6:52 వరకు మాఘశుద్ధ పంచమి తిథి ఉంది. vasant panchami లేదా sri panchami నిర్ణయం ఎలా ఉంటుందంటే, vasant panchami లేదా శ్రీ పంచమికి పూర్వాహన కాలం ఎంతో ముఖ్యమైంది.
పూర్వాహ్న కాలం అంటే ఉదయం సూర్యోదయానికి మరియు మధ్యాహ్నానికి మధ్య ఉన్న కాలాన్ని పూర్వాహ్న కాలం అంటారు. అంటే పంచమి తిథి అనేది సూర్యోదయంతో ఉండి మధ్యాహ్నం వరకు ఉన్న కాలాన్ని శ్రీ పంచమిగా జరుపుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ ఫిబ్రవరి 2వ తేదీ మాత్రమే పూర్వాహ్న కాలంలో పంచమి తిథి ఉంది. ఫిబ్రవరి 2వ తేదీ మొత్తం పంచమి తిథి ఉంది. ఈసారి vasantha panchami శుభముహూర్తం వచ్చి పంచమి తిథి ప్రారంభమైన దగ్గర నుండి మధ్యాహ్నం వరకు, అనగా ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:21 పాటు, అనగా ఈ 3 గంటల 7 నిమిషాల పాటు vasantha panchami శుభకాలంగా జరుపుకుంటారు. ఈ కాలాన్నే పూర్వాహ్న కాలం అంటారు. ఇక vasantha panchami రోజు సరస్వతి పూజ చేయటానికి ప్రత్యేకమైన సమయం లేనప్పటికీ పంచమి తిథి ప్రబలంగా ఉన్నప్పుడే పూజ ఖచ్చితంగా చేయాలి. sri panchami రోజు చాలాసార్లు రోజంతా పంచమి తిథి ప్రబలంగా ఉండదు కాబట్టి పంచమి తిథిలో సరస్వతి పూజ చేయటం చాలా ముఖ్యమైంది. కాబట్టి శ్రీ పంచమికి మరియు పూర్వాహ్న కాలానికి మధ్య సంబంధం ఇదే. పంచమి తిథి ప్రబలంగా ఉన్నప్పుడు పూర్వాహ్న కాల సమయంలో సరస్వతి పూజా సమయాన్ని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ పూర్వాహ్న కాలం సూర్యోదయం మరియు మధ్యాహ్నం మధ్య వస్తుంది. ఇది మన భారతదేశంలోని పాఠశాలలు మరియు కళాశాలలతో సహా చాలామంది భక్తులు సరస్వతి పూజ చేసే సమయం ఇదే. చెప్పిన సమయంలో మీ ఇంట్లో తప్పక పూజ చేసుకొని ఆ చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులు పూర్తిగా పొందండి. అలాంటి సరస్వతీమాత జన్మదినం sri panchami. ఇది మహత్తరమైన రోజు. ఈ రోజుకు తిథి, వార, నక్షత్ర యోగాలతో పనిలేదు. ఎంతో శక్తివంతమైన sri panchami రోజు మీరు మీ పిల్లల చేత లేదా మీరు మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఇలా దీపాన్ని వెలిగిస్తే సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం మీరు ఈ vasantha panchami శుభముహూర్తంలో అంటే ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:21 కాలంలో మీ ఇంట్లో పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటానికి పువ్వులు అలంకరించి గంధం, పసుపు, కుంకుమలు సమర్పించాలి. ఇక 2 తమలపాకులు చొప్పున 2 ప్రమిదలకు 4 తమలపాకులు తీసుకొని అమ్మవారి ముందు ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి చక్కగా 2 దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించాక దీపానికి పుష్పాలు సమర్పించి దీపలక్ష్మిని యథావిధిగా పూజించాలి. ఈ సమయంలో సరస్వతి అష్టాక్షరి మంత్రం అంటే ఓం శ్రీం ఐం సరస్వతి అయి స్వాహ అనే మంత్రాన్ని చదువుతూ ఉండాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా శ్రీ పంచమి రోజు దీపారాధన ఎవరైతే చేస్తారో వారికి సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా సరస్వతి అమ్మవారు దీవిస్తారు. మీ పిల్లలు జీవితంలో చక్కగా ఎదిగేలా, ఉన్నత శిఖరాలు అధిరోహించేలా దగ్గరుండి నడిపిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. అన్ని రకాల బాధలు తీరిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఇంట్లో పిల్లలు ఉన్నవారు మీతో పాటు పిల్లల్ని సూర్యోదయానికంటే ముందే నిద్రలేపి చక్కగా రెడీ చేసి చెప్పిన పూజా సమయంలో సరస్వతి అమ్మవారి పూజ చేయాలి. పిల్లల యొక్క పుస్తకాలు అమ్మవారి ముందు పెట్టి పిల్లల చేత పూజ చేయించాలి. ఇలా చేస్తే ఆ చదువుల తల్లి సరస్వతీమాత దీవెనలు పిల్లలకు అంది వారు జీవితంలో తిరుగులేని విధంగా స్థిరపడతారు. సకల విద్యలను, ఐశ్వర్యాలను సరస్వతీమాత అందిస్తుంది. అంతేకాని ఈరోజు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సరస్వతి అమ్మవారిని పూజించాలి. అలా లేవకుండా బద్ధకంగా పనుకుంటే సరస్వతి అమ్మవారి అనుగ్రహం లభించదు. అలానే ఈరోజు మీ ఇంట్లో సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. అంతేకాని మాంసాహారాన్ని ఇంట్లోకి రానివ్వకూడదు. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించటం, వాటిని తినటం అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించే రోజు కనుక ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఇంట్లో మాంసాహారాన్ని రానివ్వకండి. అలానే బయట కూడా తినకండి. ఇలా పొరపాటున చేస్తే వారికి శాశ్వతంగా సరస్వతి అమ్మవారి కరుణ పోతుంది. ఈరోజు మీ పిల్లల చేత ఏం చేయించకపోయినా సరే కనీసం ఈ ఒక్కటి చేయించండి. సూర్యోదయానికంటే ముందే లేపి స్నానం చేయించి శుభ్రమైన బట్టలు కట్టుకొని తెల్ల పువ్వులను అమ్మవారికి సమర్పిస్తూ సరస్వతి అమ్మవారి అష్టాక్షరి మంత్రం అంటే ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ అనే ఈ అష్టాక్షరి మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలు, వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే సరస్వతి అమ్మవారి చిత్రపటం దగ్గర మీ పిల్లలతో ఈరోజు 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించేలా చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వచ్చేలా సరస్వతి అమ్మవారు దీవిస్తారు. అలానే ఈరోజు ఎవరైనా సరే అసత్యం పలకకూడదు, పరులను నిందించకూడదు, తగాదాల జోలికి వెళ్ళకూడదు. ప్రశాంతమైన మనసుతో అమ్మవారి మూర్తిని మనసులో నిలుపుకొని అమ్మవారి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే వారికి అమ్మవారి కరుణ అనుగ్రహం కలిగి వారి జీవితంలో ఎదురే ఉండదు. ఈరోజు అసత్యమాడితే అమ్మవారు ఆగ్రహిస్తారు. అలాంటి వారికి అష్టదరిద్రాలు కలుగుతాయి. దీని గురించి స్కాందపురాణంలో ఒక కథ ఉంది. పూర్వం సుకేతనుడు అనే రాజు శత్రురాజులు దండయాత్ర చేయగా రాజ్యం మొత్తం కోల్పోయి భార్యతో అడవుల మార్గంలో తిరుగుతూ ఉంటాడు. అలానే సుకేతన మహారాజుకు వ్యాధి వస్తుంది. నడవటానికి కూడా అశక్తుడై భార్య సుదేవి విలపిస్తుంటే అప్పుడు అక్కడకు వచ్చిన అంగీరస మహర్షి ఆమెకు చెప్పిన వ్రతమే ఈ సరస్వతి వ్రతం. ఈ వ్రతం వల్ల సుదేవి గర్భవతి అయి కుమారుడు కలుగుతాడు. ఆ కుమారుడు అంగీరస మహర్షి చెప్పినట్లు చేసి సరస్వతీమాత అనుగ్రహం పొంది సకల విద్యా పారంగతుడై యవ్వనంలో తన తండ్రి పోగొట్టుకున్న రాజ్యాన్ని ఆక్రమించిన రాజులతో యుద్ధం చేసి విజయం సాధిస్తాడు. ఆపై తల్లిదండ్రులతో కలిసి రాజధానికి చేరినట్లు సరస్వతి వ్రత కథ చెప్తుంది. ఈ కథ స్కాందపురాణంలోనిది. ఈ కథను బట్టి సరస్వతీదేవి ఒక్క చదువునే కాక కోరిన వారికి కోరిన కోరికలు తీర్చగలిగే తల్లి అని అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. అసత్యం మాట్లాడకూడదు. తగాదాల జోలికి వెళ్ళకూడదు. ఎటువంటి చెడ్డ పనులు ఈరోజు చేసినా దాని తీవ్ర పరిణామాలు రాబోయే రోజుల్లో ఎదుర్కొంటారు. ఆ చల్లని తల్లి సరస్వతీదేవిని ఈరోజు పూజించిన వారి ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా ఆ ఇంట్లో వారికి సకల విద్యలు అష్టైశ్వర్యాలు కలిగేలా దీవిస్తుంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ఈరోజు సరస్వతీదేవి జన్మించిన రోజుగా హిందువులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానమని అర్థం. ఈరోజు ఎవరైతే సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జ్ఞానం, చక్కని చదువు, చదువు ద్వారా సంపద, కీర్తి, సంఘంలో మంచి పేరు వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు 5 సంవత్సరాలలోపు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఆ పిల్లలు చక్కని జ్ఞానంతో, జ్ఞాపక శక్తితో చదువుల్లో రాణించేలా ఆ సరస్వతీదేవి దీవిస్తుంది. అలాంటి పిల్లలు సంఘంలో మంచి పేరు తెచ్చుకొని జీవితంలో ఉన్నత స్థానంలో స్థిరపడతారని, ఉన్నత విద్యావంతులు అవుతారని ఈ రోజు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్లే బాసర ఆలయంలో ఈ పండుగను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడకు వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయిస్తారు. ఈరోజు దేవాలయాల్లోనే కాక ఇంట్లో, స్కూల్స్లో, కాలేజీస్లో సరస్వతీ పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైనా కొత్త పని మొదలు పెడితే అది శుభం కలుగుతుంది. సరస్వతీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ రోజు ఎంతో పవిత్రమైంది. ఈ రోజు శ్రీ పంచమిగా పిలవటానికి ఒక అర్థం ఉంది. శ్రీ అంటే 3 శక్తుల సమ్మేళనం. ఈ రోజు సరస్వతీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు ముఖ్యంగా సరస్వతీదేవికి తెల్లని పాలను నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాదు, పాలతో చేసిన పొంగలి ఇలా తెలుపు వర్ణంలో ఉండే తీయటి పదార్థాలను అమ్మవారికి నివేదన చేస్తే అలాంటి ఇల్లు సకల విద్యలతో, జ్ఞానంతో, సంపదలతో తొలతూగుతుందని పురాణ వచనం. ఈరోజు సరస్వతీ అమ్మవారిని తెలుపు రంగులో ఉండే పుష్పాలతో పూజించాలి. అంటే సన్నజాజి, మల్లె, దేవగన్నేరు ఇలా తెలుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే వారి ఇంట్లో జ్ఞానంతో పాటు సకల విద్యలు, సకల సంపదలు వృద్ధి చెందుతాయని పురాణాల్లో వివరించటం జరిగింది. అదేవిధంగా ఈరోజు వేకువజామునే నిద్రలేచి సరస్వతీదేవిని విధిపూర్వకంగా పూజించి తెల్లని దుస్తులు ధరిస్తే ఎంతో శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటిపండును సమర్పిస్తే వారికి చక్కని జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనె నివేదన చేస్తే వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఋగ్వేదంలోనూ, దేవీ భాగవతంలోనూ, బ్రహ్మవైవర్త పురాణంలోనూ, పద్మపురాణంలోనూ చదువుల తల్లి సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నింటికీ అధిదేవత సరస్వతీదేవి. సరస్వతీదేవి కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతంలో వివరించటం జరిగింది. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎవరూ దొంగిలించబడని జ్ఞానం, విద్యను మనకు ప్రసాదిస్తుంది. సకల సంపదలకు నిలయం విద్య. ఒక్క విద్య ఉంటే చాలు, అతనికి అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్లే. మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించటం ఈ సృష్టిలో ఎవరి తరం కాదు. అదే సరస్వతీదేవి మనకు ప్రసాదించే గొప్ప వరం. పూర్వం ఈరోజు కొత్తగా మన ఇంటికి వచ్చిన ధాన్యాన్ని ఇంట్లో సరస్వతీదేవికి నివేదించి నవాన్నమును భుజించేవారు. సరస్వతీ అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారి మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మవైవర్త పురాణంలో సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా చెప్పటం జరిగింది. హింస ద్వారా మనం సాధించగలిగేది ఏమీ లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా జయించవచ్చని, మంచి ఆలోచనా జ్ఞానంతో ఎలాంటి విజయాలనైనా సాధించవచ్చని, అన్నింటికీ మూలం విద్య అని అమ్మవారి మూర్తి ద్వారా మనం గ్రహించగలగాలి. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, సరస్వతీదేవి వారికి జ్ఞానాన్ని, సంపదలను, సకల శుభాలను కలిగిస్తుంది. యాకుందేందు తుషారహార ధవలా యాశుభ్ర వస్త్రాన్విత యావీనా వరదండ మండితకరాయ శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విధేవై సదా పూజిత సామంపాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. అదేవిధంగా ఈరోజు ఓం శ్రీం హ్రీం క్లీం మహాసరస్వతై నమః అనే మంత్రాన్ని 5 సార్లు జపించటం వల్ల ఆ సరస్వతీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు.
అలానే ఈరోజు స్నానం చేసే సమయంలో 4 ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే అంతులేని జ్ఞానాన్ని పొందుతారు, మానసిక ధైర్యాన్ని పొందుతారు, దేనినైనా సాధించే శక్తి వస్తుంది, మీ శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. సరస్వతీదేవి అనుగ్రహం వల్ల సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అష్టదరిద్రాలు ఆ నీటి ద్వారా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన సరస్వతీదేవి పుట్టినరోజైన sri panchami రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా మాంసాహారం అంటే మాంసం, చేపలు, గుడ్లు ఇలా మాంసం కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలానే మసాలాలు వేసి వండే ఏ కూరను కూడా ఈరోజు ఇంట్లో వండకూడదు. అలా తెలియక ఈరోజు వండినా తిన్నా ఆ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. ఆ సరస్వతీమాత ఆగ్రహానికి గురవుతారు. కోట్లకు పడగలెత్తిన వారైనా సరే బిచ్చగాడిగా మారిపోతారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో మాంసం కూరను అస్సలు వండకండి, తినకండి. మాఘమాసంలో ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారం మాఘమాసంలో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. ఇలాంటి పవిత్రమైన రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒకటి వేసుకుని స్నానం చేస్తే 7 జన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. జన్మల దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు తప్పక కలుగుతాయి. మరి మాఘ ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అది అపమృత్యువును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. మాఘ ఆదివారం రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా తప్పక స్నానం చేయాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్యభగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుణ్ణి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి.
ఇలా నెల అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో ఆదివారం రోజు ఉషాకాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెట్లో చిక్కుడు ఆకును లేదా రేగు ఆకులను వేసుకుని స్నానం చేయాలి. లేదా 2 వేళ్లకు వచ్చినన్ని నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదురంత మొక్క ఉంటే మాఘం నాటికి నా మహిమ చూపుతానని అంటుందని మన పెద్దలు అంటారు. అంటే నైవేద్యం పెట్టటానికి వేడి పొంగలిని చిక్కుడు ఆకు మీద వేసి చల్లార్చటం చేత ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయనపు మార్పు వస్తుంది. ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి. ఆ పదార్థం మనం సేవించటం వల్ల మన ఒంట్లో అనేక రోగాలు మాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్యభగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తింటారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం అంటే మాంసం కూర అస్సలు వండకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయటానికి వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలానే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు ఆ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించటం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వ పాపహరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః అనే శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే శోకం, దారిద్ర్యం, పాపాలు, వ్యాధులు కలగవని అర్థం. అలానే మాఘ ఆదివారం సూర్యారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని పద్మపురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతంలో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషాకిరణాలు వెలుగులు నింపుతాయని ఋగ్వేదం చెప్తుంది. ఋగ్వేదంలో ఉషస్సును అందాల రాశిగా వర్ణించారు. నిత్యం ఉషస్సును ఉపాసించటం ధర్మం. అలా చేస్తే ఆరోగ్యము, ఆయుష్ కలుగుతుంది. ఈ ఉషోపాసనే సంధ్యావందనం. సంధ్యావందనం అంటే కేవలం కర్మలాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ, వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైంది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటినీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక కేజింబావు బెల్లం, రాళ్ళ ఉప్పును దానంగా ఇవ్వాలి. మాఘస్నాన మహిమను తెలిపే ఒక చిన్న కథ మాఘపురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయటానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించాడు.
అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా అవ్వండి అని ప్రతిశాపమిచ్చాడు. వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందర్నీ బాధించి ఆహారం దొరికితే పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేరు దగ్గరకు వచ్చాడు. ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపాలు ఎలా పోతాయని ప్రార్థించి అడిగారు. దానికి ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయాలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. ఆ విధంగా వారి తల్లిదండ్రులు ఆ పిశాచాలను మాఘమాసంలో స్నానం చేయించగా వారందరికీ పిశాచ రూపం తొలగి వారి రూపాలు వారికి వచ్చాయి. ఇదంతా మాఘమాసంలో స్నానమహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి మాఘమాసం ఆదివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.